శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు 57వ సంచిక march 1952లోని 8వ కథ thanadaaka vasthe. కాంతయ్య, కోటయ్య ఇరుగు పొరుగున నివసించే రైతులు. వ్యవసాయ పనుల దగ్గర నుంచి ప్రతి చిన్న పనిలోనూ ఒకరికొకరు సహాయకారులుగా కాలం గడిపేవారు. వారి స్నేహం, కలుపుగోలుతనం మొత్తం గ్రామానికే ఆదర్శప్రాయంగా ఉండేది. ఒకనాడు హఠాత్తుగా వాళ్ళిద్దరూ నోటికి వచ్చినట్టల్లా తిట్టుకుంటూ జుట్టు జుట్టు పట్టుకోవడం అందరికీ ఆశ్చర్యం కలిగించింది. చూడవచ్చిన వారందరూ ఆ కలహ కారణం తెలుసుకునేందుకు, ఇద్దరినీ శాంతపరిచేందుకు ఎంతో ప్రయత్నించారు. ఎవరెన్ని శాంతవచనాలు పలికినా కాంతయ్య, కోటయ్య తిట్టుకోవడం మానలేదు. చుట్టూ చేరిన గ్రామస్తులకు ఏం చేయాలో పాలుపోలేదు. ఇంతలో బారైన తెల్లని గడ్డంతో, ప్రశాంత వదనంతో ఒక వృద్ధుడు అక్కడికి వచ్చాడు. ఆ వృద్ధుడి ఆకారం, ముఖ వర్చస్సు చూసేసరికి కాంతయ్య, కోటయ్య కలవెలపడ్డారు. ప్రశాంతంగా అర్ధనిమీలిత నేత్రాలతో తమ వైపే చూస్తున్న ఆ వృద్ధుడికి ఇద్దరూ వినయపూర్వకంగా నమస్కరించి కలహ కారణం చెప్పసాగారు. ఆ వచ్చిన వృద్ధుడు ఇద్దరినీ మాట్లాడవద్దని చేత్తో ఆజ్ఞాపించాడు. తర్వాత కాంతయ్య, కోటయ్యల్నే కాక చుట్టూ చేరిన జనాన్ని కూడా ఉద్దేశించి ఇలా అన్నాడు. మనుష్యులు ఒకరి మీద ఒకరు కోపగించుకోవడమే ఘోరం. కలహించుకునే వరకు, తిట్టుకునే వరకు పోవడం అంటే ఘోరాతి ఘోరం. కలహ కారణం ఏదో నాకు ఎవరూ చెప్పనవసరం లేదు. ఏ పరిస్థితుల్లోనూ ఎవరు ఎంత కవ్వించినా కనీసం కోపం కనపరచడం కూడా మానవ లక్షణం కాదు. కాంతయ్య, కోటయ్యే కాక అక్కడ చేరిన వారంతా నిశ్చేష్టులై ఉన్నారు. 4-5 క్షణాలు నిశ్శబ్దంగా గడిచినాయి. ఇంతలో ఓ యువకుడు జనంలో నుంచి వచ్చి ఆ వృద్ధుని సమీపించి, అయ్యా, ఏ పరిస్థితుల్లోనూ కోపం పొందకుండా ఉండటం మానవుడికి సాధ్యమయ్యే కార్యం కాదు అని అన్నాడు. వృద్ధుడు పెద్దగా నవ్వి తెల్లని పొడుగాటి గడ్డాన్ని దువ్వుతూ, ఎందుకు సాధ్యం కాదు? నా విషయమే చెబుతున్నాను. ఎవరు ఏ పరిస్థితుల్లోనైనా నాకు కోపం తెప్పించలేరు. మానవులే కాదు, ఆఖరికి దేవతలు, రాక్షసులు అయినా సరే అని అన్నాడు. అడ్డు ప్రశ్న వేసిన యువకుణ్ణి కోపంగా చూసి వృద్ధుడికి నమస్కరించి జనం ఎటు వెళ్ళవలసిన వాళ్ళటు వెళ్ళారు. యువకుడు వృద్ధుణ్ణి సమీపించి, తాతగారు అని అన్నాడు. ఏంటి అన్నాడు వృద్ధుడు నవ్వుతూ. తాతగారు అన్నాడు యువకుడు మళ్ళీ. ఏమిటో చెప్పు అన్నారు వృద్ధుడు ఈసారి నవ్వకుండా. తాతగారు అన్నాడు యువకుడు మళ్ళీ. ఏమిటో చెప్పరాదా అన్నాడు వృద్ధుడు కోపంగా చూస్తూ. తాతగారు అన్నాడు యువకుడు మళ్ళీ.
ఓరి వెధవా, నీకేమైనా పిచ్చా అన్నాడు వృద్ధుడు గుడ్లెర్ర చేసి. తాతగారు అన్నాడు యువకుడు మళ్ళీ. ఓరి శుంఠ, నీ డొక్క జిలుస్తా ఉండు అంటూ వృద్ధుడు చెయ్యెత్తాడు. యువకుడు నవ్వి, ఏ పరిస్థితుల్లోనూ మనిషికి కోపం రాకూడదు అని అన్నాడు. వృద్ధుడు తల ఉంచుకొని తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. చూసారా, ఇన్ని నీతులు చెప్పిన ఆ మహానుభావుడు కూడా తన దాకా వచ్చేసరికి ఎలా జారుకున్నాడో. ఈ కథ రాసిన వారు ఎస్ పార్థసారథి, విశాఖపట్నం. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.